మూడు బడల జారిపడ. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కేవలం ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా, వృషభ రాజుల చిరునామా.
Very good.
అవును అవును. రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ఎలా కంపం పట్టారు ఎంత? రెండవ రౌండ్ ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గుండమ్మ చిన్నారెడ్డి గారు ఖానాలో. మిత్రమా, వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితం దక్కేది. మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మూడవ రౌండ్లో మిత్రమా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండు సార్లు లాస్ అయింది. ఆ గుండము చెన్నారెడ్డి గారు కానాల. నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రథమ రెండు మూడుకు వెనుకబడి నాలుగు గాని లాసులు ఉంది. అంతగా ఉంది.
Next match team
వెళ్ళాడు. అంగిరెడ్డి నీళ్లు తుప్పకైతేనే ఓ బాటలు తెప్పి.
పెద్ద మంచి దగ్గరుండి చూసుకుంటున్నటువంటి కొలత మంచి సెడ్డ అన్ని చూసుకుంటున్న గ్రేడ్ అయిన పెద్ద మంచి, అదేవిధంగా ఎగ్గుని రామకృష్ణ టేపు ములగడ్డ తీసుకొని వీళ్ళిద్దరు ఇన్నే పొద్దు నుంచి పనిచేస్తున్నారు.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్న ఈ లాసులో ఉంది లాసుల కంపెనీ. వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితము. Part one first second third బాగా నడిచినాయి. ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వేగము బ్రహ్మాండంగా ఉంది కానీ వేగానికి తగిన మైలేజ్ లేదు. మైలేజ్ నూనె ఎక్కువ తాగుతుంది బండి. అవురా అవురా మిత్రమా, వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితము.
ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసి నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పికప్ కావాలి, పికప్. ఎవరు తప్ప ఇద్దరెక్కిరే పైకి. ఆ మొత్తం పదే ఘాటుంది. ఆ సరిగ్గా పెట్టుకున్నాడు పని. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి మిత్రమా ఎనిమిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కాస్త పికప్ అయినాయి. పది సెకండ్ల లాస్ని కవర్ చేశాయి. ఆ గుండము చిన్నారెడ్డి గారు కానాల సంజామల మండలం నంద్యాల జిల్లా వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కంఠభరితమే. ఆ తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. నాలుగవ స్థానములో కొనసాగుతున్న తిలకన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మళ్ళా లాస్ అయింది ఆరు సెకండ్లు, మళ్ళా పెరిగింది లాస్ట్ మెజార్టీ. ఆ పదవ రౌండ్ వైపు వస్తున్నాయి. పదవ రౌండ్ ఆ పార్ట్ టూ సక్సెస్ కావాలా? పార్ట్ టూ. పదవ రౌండ్ ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు వెనక ఉన్నాయి. మైలేజ్ లేదు, మైలేజ్ వేగము బ్రహ్మాండంగా ఉంది కానీ మైలేజ్ లేదు. ఆ నడుస్తున్నాయి దుంకాల, దుంకుతేనే కట్టలు.
గౌరవ పెద్దలు, ఫోటో ఆర్గనైజర్స్ అంకిరెడ్డి అన్న పెదవంశి మొదటి నుండి నువ్వు పెదవంశి ఎక్కువని రామకృష్ణ. పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. నాలుగవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదకొండవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయము ఐదు నిమిషాలున్నది. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ ఇప్పుడు దుక్కాల్సింది. పన్నెండవ రౌండ్ వైపు వెళ్తున్నాయి. పన్నెండవ రౌండ్ పన్నెండవ రౌండ్ పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా నాలుగవ స్థానానికి కేవలం పంతొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు కవర్ చేసే మెజార్టీ అంటే ఇప్పుడు ఉంది అసలైన రంగాత్మడు.
నంబర్ లాస్ట్ నా కొడుకు నంబర్ ఉంది కదా.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ పదమూడు. ఇద్దరు ఎక్కినా చూడు బరుగాలని.
ఇరవై చిల్లర, పంతొమ్మిది చిల్లర, పద్దెనిమిది చిల్లర, పద్దెనిమిది, పంతొమ్మిది,
సమయము నాలుగు నిమిషాలున్నది.
ఇరవై చిల్లర ఉన్నట్టుండే, పంతొమ్మిది చిల్లర ఉన్నట్టుండే, పంతొమ్మిది ఉండే, పద్దెనిమిది చిల్లర ఉన్నట్టుండే, పద్దెనిమిది.
హోరాహోరి పోరాటమునందు పదమూడవ రౌండ్ పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. లాస్ట్ కవర్ చేసి వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ పదహైదు తిప్పి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగు. ఆ ఇప్పుడు దుక్కుతున్నాయి దుక్కుతున్నాయి. ఆహాహా ముప్పైంది ముప్పైంది పని. సమయము మూడు నిమిషాలున్నది.
పద్నాలుగవ రౌండ్ పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో పన్నెండు సెకండ్లు తిరిగి ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష్యము ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. పోతుండే పోతుండే కామా చెయ్యి తగలకూడదు, నీటుగా నిబంధన మేరకు తలారి రామకృష్ణ సీనియర్ గుంజేస్తాడు. ఎగ్గుని రామకృష్ణ.
బండ దాతలు కాటెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు శుక్లమ్మ తల్లికి బండ చేసినాడు, రామాలయానికి కూడా బండ చేయిస్తాడు వచ్చే సంవత్సరం. సమయము రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
పదహైదవ రౌండ్ పదమూడు నిమిషాల్లో పూర్తి చేసి నాలుగవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానము. సాధ్యమైతే ఈ చివరికి వచ్చి ఆ చివరికి వెళ్ళి మరల ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక ఇంచు లేదా ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది. మూడవ స్థానానికి మామూలుగా పోతే కష్టసాధ్యం, కానీ చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క పోవాలా. అప్పుడప్పుడు పోతే చూడు రైలు చెన్నై ఎక్స్ప్రెస్ గాలి అట్టవాలా. హౌరా ఎక్స్ప్రెస్ చెన్నై ఎక్స్ప్రెస్ పోతే చూడు అట్టవాలా. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేశారు. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఏ నిదానం అవుతున్నావు, లెక్క చూసుకునేవా? ఇంకా ఇది అలా షో చేయక ఇప్పుడు తోలు షో చేస్తున్నావు. నిదానమై నలభై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది.
లైవ్లే మామూలే రికార్డే. రాత్రికి వస్తాయి, ఆల్రెడీ పెట్టిన ఛానల్లో.
రంగాపురం రావటం రావాలి బాబు.